చంద్రబాబు నాయుడు గారి పాలనా కాలంలో ఇచ్చిన హామీలను ఎగవేయడం మీద ప్రజలను ఈ విధంగా మోసం చేస్తారా అంటూ, ఇంతటి బరితెగింపేంటి చంద్రబాబు గారు అంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయకుండా టేకిట్ గ్రాంటెడ్గా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా? అధికారంలోకి వస్తే తల్లికి వందనమని ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఏడాదికి 15,000 చొప్పున ఇస్తామన్నారే. అధికారంలోకి రాగానే అంతకుముందు మేము ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారే. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసమేమైనా ఉంటుందా? ఇంతకన్నా పచ్చి దగా ఏమైనా ఉంటుందా? చంద్రబాబు గారు, ఎన్నికల వేళ మీరు మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాడిని పట్టుకొని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. ఇద్దరుంటే 30,000 ఇస్తామన్నారు, ముగ్గురుంటే 45,000 అన్నారు, నలుగురుంటే 60,000 అన్నారు. ప్రజలకు మీరు చేసిన వాగ్దానం, మీరు చెప్పిన మాటలు ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారాలుగా ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లలో ఉన్నాయి. ఓపిక ఉంటే ఇంకా పిల్లల్ని కనండి అన్నారు చంద్రబాబు గారు. వైఎస్ఆర్సీపీ హయాంలో 44.48 లక్షల మంది తల్లులకు, దాదాపు 84 లక్షల మంది పిల్లలకు 26,067 కోట్లను మేము అందించి అత్యంత విజయవంతంగా అమలు చేసిన అమ్మఒడిని ఆపేసిన మీరిస్తామన్న పథకం వస్తుందేమోనని బడికి వెళ్ళే ఆ పిల్లలు, వారి తల్లులు ఈ 7-8 నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరికి వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాది ఇవ్వమని సిగ్గుగా చెబుతున్నారు. ప్రజలకు ఒక మాట ఇచ్చి దాన్ని నమ్మించి వారి ద్వారా అధికారాన్ని తీసుకొని ఇప్పుడు ఇవ్వలేమంటూ ఎలాంటి సంకోచం లేకుండా చెప్తున్నారే. మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తొంగులో తొక్కడం మీకు అలవాటుగా మారిపోయిందిగా చంద్రబాబు గారు. ఇక రైతు భరోసా తీరు కూడా అలానే ఉంది. ఈ ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. ఇదిగో అదిగో అంటూ లింకులు ఇస్తున్నారు కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక పైసా ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన ఆ ఏడాది 2019 అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం 13,500 చొప్పున 54 లక్షల మంది రైతుల చేతిలో 34,378 కోట్లు మేము పెట్టాం.
కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి 20,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక్క పైసా ఇవ్వలేదు. ఇన్ని క్యాబినెట్ మీటింగులు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు. ఇది రైతులను నిలువెల్లా మోసం చేయడం కాదా? రైతులకు పెట్టుబడి సహాయం లేదు, కనీసం మద్దతు ధర అందడం లేదు. ఉన్న ఉచిత పంటల బీమాను రద్దు చేశారు, ఆర్బీకేలను నిర్వీర్యం చేశారు. సంక్షోభంలో ఎవరైనా రైతులు దురదృష్టవశాత్తు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందడం లేదు కదా. కనీసం పరామర్శకు కూడా నోచుకోవడం లేదు. ప్రతి పిల్లాడికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వాళ్ళ తల్లులకు తల్లికి వందనమైన అదే మోసం. రైతులకు పెట్టుబడి సాయంగా అదే మోసం. ప్రతి మహిళకు నెలకు 1,800 అదే మోసం. నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి సంవత్సరానికి 36,000 మోసం. 50 సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు 48,000 మోసం. ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పిన వాలంటీర్లకు మీరు చేసింది మోసమే. ఈ మోసాలన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజలపై ఛార్జీలతో బాదుడే బాదుడు కనిపిస్తుంది. ప్రతి అడుగులోనూ స్కామ్లే. ఇసుకను వదలడం లేదు, మద్యాన్ని వదలడం లేదు. చంద్రబాబు గారు, రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తూ ఉన్నాయి. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది. ప్రజలకు మీరిచ్చిన వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ట్వీట్ చేశారు.